వినాయక చవితికి రెండో నైవేద్యంగా పులిహోర చేశాను. నైవేద్యాలు ప్రసాదాలంటే ఖచ్చితంగా పులిహోర ఉండాలి కదా. నేను ఈ పులిహోరని ఎలా చేశానంటే,
పులిహోర అంటే మెయిన్గా ఉండాల్సింది చింతపండు. చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. నేను అప్పుడప్పుడు అల్లం వేస్తాను పులిహోరలో, బాగుంటుంది. అల్లంని అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి ఒక గుప్పెడు వరకు పల్లీలను వేసి పల్లీలు పగిలి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుతో పాటు అల్లం ముక్కలు కూడా వేసి ఫ్రై అయ్యాక చింతపండు గుజ్జు చిక్కగా పిసికి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు, పసుపు, అలాగే కొంచెం ఇంగువ వేసి జస్ట్ అలా కలిపేసిన తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసేసుకుని మంచిగా కలిపి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు చక్కగా ఉడికిన తర్వాత నేను పచ్చిమిర్చి తాలింపులో ముందు వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసాను. కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొడి పొడిగా వండుకున్న అన్నాన్ని ఒక బేషన్లోకి తీసుకొని 2-3 గరిటెలు పులిహోర పులుసు వేసి చక్కగా కలిపేసుకుంటే దేవుడికి సమర్పించడానికి నైవేద్యం రెడీ. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారు? రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.